డబుల్ ఇంజిన్ సర్కార్తో ఏపీలో అభివృద్ధి పరుగులు పెడుతుందని BJP AP అధ్యక్షుడు Madhav చెప్పారు. దీంతో కర్ణాటక లాంటి రాష్ట్రాలు కూడా అసూయపడుతున్నాయన్నారు. విజయవాడలో బుధవారం జరిగిన పార్టీ సమావేశంలో ఆయన మాట్లాడారు. Vizag Steel Plant అభివృద్ధికి 11,444 కోట్లు, Google Data Center రూపంలో $15 బిలియన్ పెట్టుబడి అంటే దాదాపు 1,25,000 కోట్లు రావడం ద్వారా విశాఖను గ్లోబల్ గ్రోత్ సెంటర్గా మార్చే దిశగా అడుగులు వేస్తున్నామని పేర్కొన్నారు.
ఈరోజు రాష్ట్ర అభివృద్ధిలో కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, డబుల్ ఇంజిన్ సర్కార్ యొక్క పూర్తి స్వరూపం అన్ని రాష్ట్రాలకంతా అత్యంత వేగవంతంగా మన రాష్ట్రం పరుగెడుతున్న తీరు, అక్షరాల 10 లక్షల కోట్ల రూపాయలు రాష్ట్రానికి పెట్టుబడుల రూపంలో రావటం, ఏ రాష్ట్రానికి 1.5 సంవత్సరాల్లో ఇంత పెద్ద ఎత్తున పెట్టుబడులు ఎప్పుడూ రాని ఒక వైనం. బ్యాలెన్స్ అండ్ ఇంక్లూజివ్ గ్రోత్, సమగ్ర సమ్మిళిత అభివృద్ధి నార్త్ కోస్టల్ ఆంధ్ర విశాఖపట్నం కేంద్రంగా, అలాగే సెంట్రల్ రీజియన్ అమరావతి కేంద్రంగా, అలాగే రాయలసీమ రీజియన్, ఈ మూడు ప్రాంతాలకి అభివృద్ధి సంబంధించిన అనేక రకాల కార్యక్రమాలు శరవేగంగా నడుస్తున్న ఒక తరుణం. కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారం కారణంగా నార్త్ కోస్టల్ ఆంధ్రాలో మొదటిగా గ్రీన్ హైడ్రోజన్ రెన్యూవబుల్ ఎనర్జీ సంబంధించిన ఇంటిగ్రేటెడ్ ప్లాంట్ రావటం, 1,80,000 కోట్ల రూపాయల యొక్క పెట్టుబడితో గ్రీన్ హైడ్రోజన్ హబ్ యొక్క పురోభివృద్ధి శరవేగంగా కొనసాగుతుంది. ప్రపంచంలోనే అతిపెద్ద రెన్యూవబుల్ ఎనర్జీ సంబంధించిన ఒక సోర్స్గా ఫస్ట్ ఫుట్ ప్రింట్ ప్రారంభం కావటం, అలాగే Visakhapatnam steel plant revival package 11,440 కోట్ల రూపాయలతో విశాఖ స్టీల్ ప్లాంట్ ని రివైవ్ చేసి ముందుకు తీసుకెళ్లే ఒక పెద్ద ప్రయత్నం, బల్క్ డ్రగ్ పార్క్, అలాగే ఆర్సెలర్ మిట్టల్ లాంటి పెద్ద ఇంటిగ్రేటెడ్ స్టీల్ ప్లాంట్, వీటన్నిటిని మించి first of its kind single source largest FDI to India, largest investment of Google outside America. ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క హబ్ గూగుల్ చే రావటం ఏదైతే ఉందో $15 billion, 1 crore 1,20,000 crores అది విశాఖపట్నానికి రావటం ఏదైతే ఉందో నిజంగానే చాలా గొప్ప అంశం. ఇది గ్రోత్ ఇంజిన్ కాదు, డబుల్ ఇంజిన్ గ్రోత్ కి ఒక చిహ్నం. Visakhapatnam IT, AI capital of the India, capital of the world, global యొక్క గ్రోత్ సెంటర్గా మారడానికి, అలాగే subsea cables Visakhapatnam gateway to India, gateway to Asia, ఆ విధంగా గ్లోబల్ గేట్వేగా మారే విధంగా, అలాగే గ్లోబల్ హెడ్ క్వార్టర్స్ ఏఐకి విశాఖపట్నం మారే విధంగా ఏదైతే ప్రయత్నం జరిగిందో narendra modi గారి నేతృత్వంలో దాన్ని ముందుకు తీసుకురావటం, నిర్మలా సీతారామన్ గారు, అశ్విని వైష్ణవ్ గారు కలిసి మన గౌరవ ముఖ్యమంత్రి chandrababu naidu గారు అలాగే లోకేష్ గారి యొక్క ఆధ్వర్యంలో దాన్ని ఏ విధంగా మనం ముందుకు తీసుకొచ్చి పూర్తి స్థాయిలో ఆ యొక్క అనౌన్స్మెంట్ అవ్వటం నిజంగానే Google coming to Vizag is a big thing, not just for Andhra Pradesh.
సమగ్ర సమ్మిళిత అభివృద్ధి ఇప్పుడు ఏపీలో స్పష్టంగా కనిపిస్తుందని ఎంపీ Purandeswari చెప్పారు. మూడు రాజధానుల పేరుతో ప్రజలను మభ్యపెట్టిన గత ప్రభుత్వానికి ప్రజలు బుద్ధి చెప్పారని, డబుల్ ఇంజన్ సర్కారే అభివృద్ధికి పునాది వేసిందని ఎంపీ చెప్పారు. అమరావతి, ఉత్తరాంధ్ర, రాయలసీమ అన్ని ప్రాంతాలకు సమాన ప్రాధాన్యత ఇస్తూ మోడీ ప్రభుత్వం నిధులు కేటాయిస్తోందని చెప్పారు. విశాఖలో Google Data Center ఏర్పాటులో కేంద్రం కీలక పాత్ర పోషించిందని, అంతర్జాతీయ అనుమతులు పొందడంలో కేంద్ర సహకారం ముఖ్యమని చెప్పారు.
పెట్టినట్లయితే అభివృద్ధి వికేంద్రీకరణ జరుగుతుంది, ఆ ప్రాంతాలు అభివృద్ధి చెందుతాయి అని చెప్పి ఇంతకు ముందు అధికారంలో ఉన్నటువంటి ప్రభుత్వం ప్రజల్ని ఏ విధంగా మభ్యపెట్టిందో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. కానీ ఇవాళ ఏదైతే ప్రజలు విశ్వసించారో డబుల్ ఇంజిన్ సర్కార్ అంటే కేంద్రంలో కావచ్చు, అదేవిధంగా రాష్ట్రంలో కూడా ఎన్డీఏ కూటమి కనుక అధికారంలో ఉన్నట్లయితే అభివృద్ధికి సుదూరంలో ఉన్నటువంటి ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి పదంలో పరుగులు తీస్తుంది అనేటువంటి నమ్మకం, విశ్వాసంతో ప్రజలు కూటమికి ఓట్లు వేసి ఆశీర్వదించి అధికారంలోకి తీసుకురావటం జరిగింది. ఆనాటి నుండి ఇప్పటి వరకు కూడా ప్రధాని narendra modi గారు ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నారు అని అంటే ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని నిజమైనటువంటి సమగ్ర సమ్మిళిత అభివృద్ధికి పునాదులు వేసే విధంగా వారు ఆలోచించి ఆంధ్ర రాష్ట్రానికి వస్తున్నారు అనేటువంటి విషయం గత 2-3 సార్లు వారు మన రాష్ట్రానికి వచ్చినప్పుడు రుజువైనటువంటి విషయం మనం ఇక్కడ గమనించవలసిందిగా నేను చేస్తున్నటువంటి అభ్యర్థన. ప్రధాని గారు వచ్చినప్పుడు ఏ విధంగా ఆంధ్ర రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం సహకారం అందిస్తుందో ప్రతిసారి తెలియజేస్తూ, కేంద్ర ప్రభుత్వం ఆంధ్ర రాష్ట్రంలో పెట్టేటువంటి పెట్టుబడులు కావచ్చు, ఇతరత్ర విషయాలు కావచ్చు, వారు చెప్తున్నప్పుడు కేవలం ఏదో ఒక ప్రాంతాన్ని దృష్టిలో పెట్టుకుని కాకుండా అటు రాయలసీమ అయినా, ఇటు కోస్తా అయినా, అటు ఉత్తరాంధ్ర అయినా, ఈ మూడు ప్రాంతాలు కూడా సమగ్రంగా అభివృద్ధి చెందాలి అనేటువంటి ఆలోచనతోటి ఏ విధంగా పెట్టుబడుల్ని వారు ఇక్కడికి వచ్చినప్పుడు అనౌన్స్ చేస్తున్నారో మనం అందరం కూడా చూస్తున్నటువంటి విషయం. కనుక సమగ్ర సమ్మిళిత అభివృద్ధి అనేటువంటి పదం ఏదైతే ఉందో అది అన్ని ప్రాంతాలు అభివృద్ధి చెందాలి అని, ఆ అభివృద్ధి ఫలాలు సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల వారికి అందాలని, అదే నిజమైనటువంటి సమగ్రాభివృద్ధి అని చెప్పి ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ ఏదైతే ఉందో, కేంద్రంలో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి ఏదైతే అధికారంలో ఉందో ఇవాళ రుజువు చేస్తున్నటువంటి పరిస్థితిని మనం ఆంధ్ర రాష్ట్రంలో చూస్తున్నాం.